హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. చాలా యూస్ఫుల్ అయ్యే ఒక ఇన్ఫర్మేషన్ని మీకు ఇద్దామని చెప్పి ఈరోజు వీడియో చేస్తున్నాను. అదేంటి అనేది వీడియోలో చూడండి. నా ఫేస్లో నేను ఐబ్రోస్ చేసుకున్నాను. నా ఐబ్రోస్ని నేనే చేసుకున్నాను సెల్ఫ్గా. అలాగే మీ ఐబ్రోస్ని మీరే మీ సెల్ఫ్గా మీరే ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను. సో ఈ రోజుల్లో పిల్లలు, పెద్దలు, ఏజ్డ్ పర్సన్స్ ఇలా ఏజ్ రిఫరెన్స్ అనేది లేకుండా అందరూ కూడా ఐబ్రోస్ అయితే చేసుకుంటున్నారు కదా. సో అందరికీ పార్లర్కి వెళ్ళడానికి కుదురుతుంది, కుదరకపోవచ్చు. అలాగే విలేజెస్లో ఉండే వాళ్ళకి పార్లర్ అవైలబుల్లో ఉండకపోవచ్చు. సో వాళ్ళ ఐబ్రోస్ని వాళ్ళు ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా స్పెషల్ డేలో కానీ వాళ్ళు చేసుకోవాలి అనుకుంటే ఎలా చేసుకోవాలి సెల్ఫ్గా, పార్లర్కి వెళ్ళకుండా. అలాగే కొందరు డబ్బులు ఎందుకు వేస్ట్ చేయటం అని ఊరుకుంటారు కదా. సో అట్లాంటి వాళ్ళ కోసం వీడియో యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియోని అయితే చేస్తున్నాను. సో నా ఐబ్రోస్ని నేను ఎలా చేసుకున్నానో దానికోసం ఏమేం కావాలనేది వీడియోలో చూడండి. సో ముందైతే పార్లర్లో అయితే ఐబ్రోస్కి చేసే థ్రెడ్ వేరే ఉంటుంది. మన దగ్గర ఆ థ్రెడ్ లేకపోయినా కూడా నార్మల్ స్టిచ్చింగ్ మిషన్కి యూజ్ చేస్తాం కదా, ఆ థ్రెడ్లో కొంచెం మంచి క్వాలిటీ థ్రెడ్ ఉంటుంది, ఆ థ్రెడ్ని యూజ్ చేసుకోండి. అలాగే ఒక ఐబ్రో పెన్సిల్, అలాగే ఒక సీజర్. సో ఈ మూడు ఉంటే మన ఐబ్రోస్ని మనమే చేసుకోవచ్చు. ఐబ్రో పెన్సిల్ కూడా మ్యాండేటరీ ఏం కాదు. ఎందుకు చెప్తున్నాను అంటే బిగినర్స్ కోసం ఐబ్రో పెన్సిల్ని ఎలా యూజ్ చేయాలనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఐబ్రో పెన్సిల్తో కానీ లేదంటే ఏదైనా మార్కర్తో ముందు మన ఐబ్రోస్ ఏ షేప్లో కావాలి, ఏ సైజ్లో కావాలి, మీ ఫేస్కి ఏ షేప్ అయితే సెట్ అవుతుంది అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో ఆ షేప్ని మీరు ఐబ్రోస్కి ఇట్లా డ్రా చేసుకోండి. నేను చూపిస్తున్నట్టుగా మీకు కావాల్సిన సైజులో షేప్లో ఐబ్రో పెన్సిల్తో కానీ మార్కర్తో కానీ ఇలా ఫస్ట్ ఒక లైన్ అయితే గీసుకోండి, కింది సైడు అలాగే పైన కూడా. ఇలా మార్క్ చేసుకోవటం వల్ల మీకు ఈజీ అవుతుంది థ్రెడ్డింగ్ చేయటం. మీరు ఎక్కడి వరకు హెయిర్ రిమూవ్ చేయాలనుకుంటారో అక్కడి వరకు ఆ లైన్ వరకు తీసేసుకుంటే సరిపోతుంది. మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో అందుకని ఈ లైన్ తీసుకోవటం. నాకైతే ఈ లైన్ అవసరం లేదు, నేను నార్మల్గానే చేసుకుంటాను. మీకు అర్థం కావడం కోసం, ఈజీగా ఉండటం కోసమని నేను ఈరోజు మార్కర్తో మార్క్ చేసుకొని చూపిస్తున్నాను. సో ఇలా కావాల్సిన షేప్లో మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక చిన్న సైజులో ఉండే సీజర్తో లైన్ గీసాం కదా, ఆ పైకి ఉన్న ఎక్స్ట్రా హెయిర్ని కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హెయిర్ మనకి అంతా సమానంగా ఉండేటట్టు. సో నేను వీడియోలో ఏ ప్లేస్లో అయితే చూపిస్తున్నానో ఆ ప్లేస్లో హెయిర్ని సమానంగా కట్ చేసుకోవాలి. సో ముందే మీరు ఎక్కువగా కట్ చేసుకోకండి, ఇంకా ఎక్స్ట్రాస్ ఉంటే ఐబ్రోస్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మీకు చాలా ఎక్కువగా అనిపిస్తే అప్పుడు కట్ చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న హెయిర్ అంతా కూడా తీసేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఎక్స్ట్రా హెయిర్ని కట్ చేసుకోండి. నాకు ఈ కెమెరాలో క్లియర్గా కనిపించట్లేదని పక్కనే మిర్రర్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్, సో అందులో చూస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇలా రెండు వైపులా హెయిర్ కట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ తీసుకోవాలి. ఇది నార్మల్ మిషన్ థ్రెడ్ అండి, మనం బట్టలు కుట్టడానికి యూజ్ చేసే థ్రెడ్, కొంచెం మంచి క్వాలిటీది. ఇట్లా మనం లాగినప్పుడు అది తెగిపోకుండా ఉండే కొంచెం మంచి క్వాలిటీలో ఉన్న థ్రెడ్ని అయితే తీసుకోవాలి. నేను ఎప్పుడు ఇట్లాంటి థ్రెడ్ని యూస్ చేస్తాను. స్పెషల్గా ఐబ్రోస్కి యూస్ చేసే థ్రెడ్ని కొనుక్కొచ్చి ఏం యూస్ చేయను, ఇదే థ్రెడ్ని ఎప్పుడూ వాడతాను. సో ఇలా థ్రెడ్ని కొంచెం పొడవుగా కట్ చేసుకొని రెండు వైపులా రెండు కొనలను తీసుకొని ఒక దగ్గరికి ముడి వేయాలి ఊడిపోకుండా. సో ఇలా ముడి వేసిన తర్వాత ఒకవైపు ఇలా పట్టుకొని ఇంకొక వైపు దాన్ని ఇలా చుట్టాలి. చుట్టడం అంటే చేతికి చుట్టుకోవడం కాదు, ఫింగర్స్తో ఇలా థ్రెడ్ని ఇట్లా సపరేట్ చేసుకొని దారాన్ని ఇలా వడికట్టినట్టు చుట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, దారాన్ని ఇలా వడికట్టాలి. ఇలా ఒకవైపు లాగితే ఇంకో వైపు దారం చుట్టుకుంటూ వెళ్ళాలి. సో ఆ విధంగా చుట్టుకోవాలన్నమాట. I think ఇది అందరికీ తెలిసి ఉంటుంది, దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. నాకు చెప్పడం రావట్లేదు కానీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఐబ్రోస్ దగ్గర మీరు ఒక లైన్ డ్రా చేసుకున్నారు కదా, ఆ లైన్కి పైన ఉన్న హెయిర్ అంతా కూడా దారాన్ని ఒకవైపు మీరు ఇలా వెడల్పుగా చేస్తే ఇంకోవైపు అది చుట్టుకుంటూ వెళ్తుంది. దాంతోపాటు మన హెయిర్ దానికి చుట్టుకుంటుంది. సో అప్పుడు లాగేసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నాకు తెలిసి ఇది అందరికీ ఐడియానే ఉంటుంది, ఎందుకంటే చాలామంది పార్లర్కి వెళ్తారు, చేసుకుంటారు, చూస్తారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. సో నాకు ఎక్స్ప్లెయిన్ చేయటం రావట్లేదు దీన్ని, బట్ వీడియోలో చూపిస్తున్నాను కదా. అలా ఒకవైపు లాగితే ఇంకొక వైపు చుట్టుకుంటుంది, ఆ చుట్టుకున్న దాంట్లో హెయిర్ చుట్టుకుంటుంది. సో స్కిన్కి మనం ఇలా బాగా దగ్గరికి పెట్టేసి ఇలా కొంచెం గుంజినట్టుగా తీస్తూ ఉండాలి. ఎక్స్ట్రా హెయిర్ అంతా కూడా ఇలాగే చూసుకుంటూ తీసుకోండి. హెయిర్ ఎక్కడ దారంలోకి వెళ్ళిపోయింది, లైన్ లోపలదా, అవుట్ సైడా ఇన్సైడా అనేది చూసుకోండి. సో ఒకసారి మీరు మళ్ళీ హెయిర్ తీసారంటే షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా మీరు హెయిర్ని ఏ ప్లేస్లో తీయాలి అనుకుంటున్నారో ఆ ప్లేస్లోనే థ్రెడ్ని పెట్టేసి లాగేయండి. సో అంతే అండి, ఇలాగే థ్రెడ్డింగ్ చేసుకోవాలి. మీకు స్టార్టింగ్లో అయితే చాలా పెయిన్గా ఉంటుంది, బట్ ఐబ్రోస్ చేసుకున్న కొద్దీ మీకు ఆ స్కిన్ అనేది పెయిన్కి అలవాటు అయిపోతుంది. సో మీకు పెద్దగా నొప్పి అనిపించదు. స్టార్టింగ్ 1-2 టైమ్స్ చేసుకునే వాళ్ళకైతే చాలా పెయిన్గా ఉంటుంది. బట్ స్కిన్ని మీరు కొంచెం ఇలా లాగినట్టుగా పట్టుకొని థ్రెడ్డింగ్ చేసుకోవాలి. అలా అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. అలాగే హెయిర్ ఈజీగా వచ్చేస్తుంది, నొప్పి కూడా ఉండదు. అయితే మీ ఫేస్ అంతా బాగా స్వెట్గా అంటే తడి తడిగా ఉందనుకోండి, అప్పుడు ఈ ఐబ్రోస్ దగ్గర కొంచెం పౌడర్ అప్లై చేసుకోండి. దానివల్ల స్కిన్ డ్రై అవుతుంది, హెయిర్ స్కిన్కి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో నేను పౌడర్ అయితే యూస్ చేయలేదు, నా స్కిన్ డ్రైగానే ఉంటుంది, అందుకని పౌడర్ ఏం పెట్టలేదు. మీ స్కిన్ డ్రైగా ఉండకపోతే కనుక పౌడర్ అప్లై చేసి తీసారంటే హెయిర్ ఈజీగా కనిపిస్తుంది, అలాగే థ్రెడ్డింగ్ కూడా ఈజీ అయిపోతుంది. అయితే ఈ ప్రాక్టీస్ని మీరు మీ పైనే ఫస్ట్ టైమే మీ పైనే ట్రై చేయకండి, ఏదో నేను చెప్తున్నానని చెప్పి మీకు కొంచెం ప్రాక్టీస్ అవ్వాలండి. ఫస్ట్ మీరు ఇంకెవరికైనా డైరెక్ట్ ఐబ్రోస్ పైన కాకుండా మీ కాళ్ళకి హెయిర్ ఉంటుంది కదా, సో కాళ్ళకి కానీ ఎవరైనా చేతులకి కానీ కాళ్ళకి కానీ ఫస్ట్ ఒక 1-2 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. మీకు కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత కొంచెం ఎలా చేయాలి అనేది మీకు తెలిసిన తర్వాత అప్పుడు మీ ఐబ్రోస్ పైన మీరు ట్రై చేసుకోండి. ముందుగా ఇంకెవరికైనా చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది. మీ ఐబ్రోస్ని మీరు మీకు కొంచెం ఐబ్రోస్ ఎలా చేయాలి అనేది కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాతే మీ ఐబ్రోస్ని మీరు ట్రై చేయండి. వేరే వాళ్ళకి చేసేటప్పుడు ఐబ్రోకి ఒక హ్యాండ్ కింది సైడు, ఒక హ్యాండ్ పై సైడ్ ఇలా పట్టుకొని కొంచెం స్కిన్ని గట్టిగా టైట్ చేసి పట్టుకున్నట్టయితే చేయడం ఈజీ ఉంటుంది. మంది మనకు అలా పట్టుకోవడం రాదు, మనమే ఇలా అనుకోవాలి. కానీ వేరే వాళ్ళకి చేసేటప్పుడు అయితే అది ఈజీగా ఉంటుంది. సో అలా ట్రై చేయండి. మీరు ముందు వేరే వాళ్ళకి ట్రై చేసిన తర్వాత మీకు కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత మీ ఐబ్రోస్ని మీరు ట్రై చేయండి. సో అలాగే మీరు threading చేసేటప్పుడు ఎక్కడైనా ఆ థ్రెడ్కి హెయిర్ రాకపోతే ఇలా సీజర్తో ఉన్న ఎక్స్ట్రా హెయిర్ని ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మీకు థ్రెడ్తో తీయడం ఈజీ అవుతుంది. సో అలా చిన్నగా కట్ చేసుకొని తర్వాత ఆ హెయిర్ని రిమూవ్ చేసుకోండి. అంతే అండి, ఇలాగే చేసుకోవాలి. నా ఐబ్రో వన్ సైడ్ అయితే అయిపోయింది, ఇప్పుడు ఇంకొక సైడ్ చేయాలి. చూడండి, మీకు చూస్తే తెలుస్తుంది ఆ ఐబ్రోకి ఈ ఐబ్రోకి డిఫరెన్స్. సో షేప్ కూడా కరెక్ట్గా వచ్చింది కదా. ఏంటో అండి, నా ఐబ్రోస్ నేను ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటాను. పార్లర్కు వెళ్తే కొంతమంది అంటూ ఉంటారు, ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా చేశారు అంటూ ఉంటారు. సో మనది మనం చేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు, ఎప్పుడు ఒకేలాగా చేసేసుకోవచ్చు. అలాగే మీకు ఎలా తెలుసు ఇది చేసుకోవడము అంటే, నేను నా స్కూల్ డేస్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ స్కూల్లోనే టైం దొరికితే ఇలా ఒకరికొకరు చేసుకునేవాళ్ళు. సో అప్పుడు వాళ్ళని చూసి నేను కూడా ట్రై చేశాను. ఇంతవరకు నేను ఒక్కసారి కూడా పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ అయితే చేసుకోలేదు. అసలు నేను పార్లర్కి ఇంతవరకు వెళ్ళలేదు. 1-2 సార్లు వెళ్ళాను, కానీ అది ఫ్రెండ్స్తో అలాగే మా రిలేటివ్స్తో ఇట్లా వాళ్ళకి తోడుగా వెళ్ళాను. కానీ నా సెల్ఫ్గా నేను పార్లర్లో ఒక్కసారి కూడా నేను పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేసుకున్నది కానీ, ఫేషియల్ చేసుకున్నది కానీ, వ్యాక్స్ చేసుకున్నది కానీ ఏమీ లేదు. నా సెల్ఫ్గా నేనైతే ఇంతవరకు పార్లర్లో ఏ సర్వీస్ని అయితే యూజ్ చేసుకోలేదు. సో ఓన్లీ ఐబ్రోస్ చేసుకుంటాను, అది నేనే చేసుకుంటాను. ఇలా ఫేషియల్లు, ఫేస్ ప్యాక్లు ఇవన్నీ అయితే నేను అట్లాంటివన్నీ యూజ్ చేయను. ఎప్పుడైనా ఫేస్ ప్యాక్లు ఇట్లాంటివి అయితే హోమ్ రెమెడీస్ అయితే ట్రై చేస్తుంటాను. ఇట్లాంటివి మీకు ఏమన్నా కావాలన్నా కామెంట్ చేయండి, అవి కూడా వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియో వ్యాక్స్ గురించి చెప్దాం అనుకుంటాను, ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకుంటున్నాను. అంటే చాలామంది వ్యాక్స్ అంటే చేతులకి, కాళ్ళకి, ఫేస్కి కొంతమందికి ఎక్కువగా హెయిర్ ఉంటుంది కదా, సో వ్యాక్స్ చేయించుకోవడానికి పార్లర్స్కి వెళ్తూ ఉంటారు కదా, చాలా వేలల్లో కావాలి డబ్బులు వ్యాక్స్ చేసుకోవాలి అనుకుంటే, నేను నా హోమ్ రెమెడీ, ఇంట్లోనే ఖర్చు లేకుండా వ్యాక్స్ ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. అంటే మీరు చేసే కామెంట్స్ని బట్టి మీరు ఎవరైనా అడిగితే కనుక వీడియో చేయండి అని, సో ఆ వీడియోని నెక్స్ట్ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో రెగ్యులర్గా వ్యాక్స్ చేయించుకునే వాళ్ళు, అన్వాంటెడ్ హెయిర్ ఉండి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో హోమ్ మేడ్ వ్యాక్స్ ఎలా చేయాలో చెప్పండి అని మీరు కామెంట్ చేస్తే కనుక నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఐబ్రోకున్న ఎక్స్ట్రా హెయిర్ని నేను ఒక మార్క్ చేసుకున్నాను కదా, సో ఆ పైకి ఉన్న హెయిర్ని అయితే కట్ చేసేసాను. ఇప్పుడు థ్రెడింగ్ సేమ్ ఇంతకుముందు ఐబ్రోకి ఎలా చేశానో ఇప్పుడు కూడా అలాగే చేసుకోవాలి. ఎక్స్ట్రా హెయిర్ అంతా కూడా తీసేసుకోవాలి. సో కింది సైడు పై సైడు సేమ్ ఇలాగే థ్రెడింగ్ చేసుకోవాలి. మీకు ఈ వీడియోలో ఏమైనా అర్థం కాకపోతే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. అంతే అండి, నా Eyebrows అయితే రెండు వైపులా అయిపోయాయి. సో నచ్చిందా మీకు? షేప్ ఓకేనా? నా ఫేస్కి సెట్ అయిందా లేదా కూడా కామెంట్ చేయండి. ఎప్పుడు నేనైతే ఇదే విధంగా ఐబ్రోస్ని చేసుకుంటాను. సో నచ్చితే కామెంట్ చేయండి. ఇలా Eyebrows చేయటం అయిపోయినాక ఫోర్ హెడ్ పైన, అలాగే మనం పొట్టు పెట్టుకుంటాం కదా, సో ఆ ప్లేస్లో కొంచెం కిందికి నోస్ పైన ఉన్న హెయిర్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. మీకు అప్పుడు స్కిన్ చాలా నీట్గా కొంచెం ఫెయిర్గా చాలా బాగా కనిపిస్తుంది, గ్లోగా కనిపిస్తుంది మీకు ఐబ్రోస్ చేసుకున్న తర్వాత. సో అంతే అండి, సింపుల్గా మీ ఐబ్రోస్ని నెక్స్ట్ టైం మీరే ట్రై చేయండి. నేను ఐబ్రోస్ని అయితే రెగ్యులర్గా చేసుకోను, ఎప్పుడో ఏదైనా స్పెషల్ అకేషన్స్కి కానీ, ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు కానీ, ఏమైనా స్పెషల్ ఫంక్షన్స్కి కానీ, ఇంపార్టెంట్ అనుకునే ఫంక్షన్స్కి కానీ అప్పుడప్పుడు చేసుకుంటాను. ఇయర్లీ ఒక 3-4 టైమ్స్ కూడా మోస్ట్లీ చేసుకుంటానో లేదో. ఎక్కువగా బతుకమ్మ టైంకి, లేదంటే ఎవరైనా ఇంపార్టెంట్ మ్యారేజెస్ ఇట్లా ఉంటే అప్పుడు చేసుకుంటాను. సో చూడండి క్లియర్గా నా Eyebrows మీకు ఎలా అనిపిస్తున్నాయి, బాగా వచ్చాయా పార్లర్లో చేసినట్టు? సో నచ్చితే వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, రిప్లై ఇస్తాను. సో అలాగే మన వీడియోని ఇంకెవరైనా లేడీస్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్ వీడియో కాబట్టి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చెప్పాను కదా నెక్స్ట్ వీడియోలో వ్యాక్స్ ఎలా చేసుకోవాలనేది చూపిద్దాం అనుకుంటున్నాను. సో వచ్చే కామెంట్స్ని బట్టి వీడియో అయితే చేస్తాను. ఎవరికైనా వ్యాక్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతే అండి, బాయ్ బాయ్.